మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ugadi అంటేనే నూతన సంవత్సరం. అలాంటి ugadi మన జీవితంలో ఆనందంగా ఉండాలని, ఒక వెలుగు వెలగాలని కోరుకుంటాము. అలాంటి కోరికతోనే మనిషి తనకి చేతనైనంత కృషి నిరంతరం చేస్తూ ఉంటాడు. ఎంత కృషి చేస్తున్నా ఎన్నో సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి వస్తూ ఉంటుంది. వాటికి భయపడి నిరాశ చెంది మన పని మనం చేయటం మానకూడదు. మానవ ప్రయత్నం ఉంటేనే మాధవుడి సహాయం ఉంటుందని అంటారు. అందుకే మన ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి. అయితే ఈ ugadi పండుగలోపు కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వలన ఇంట్లోకి అదృష్టం వచ్చి సిరి సంపదలు కలుగుతాయి. ఏ పని చేస్తే ఇంట్లోకి సిరి సంపదలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయాన్నే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకొని రావి చెట్టును పువ్వులు పళ్లతో పూజించి దీపారాధన చెయ్యాలి. పూజ ముగిసిన తర్వాత రావి చెట్టుకు నీరు పోయాలి. రావి ఆకును తీసుకొని నీటితో శుభ్రం చేసి దానిపై సింధూరంతో శ్రీ అని రాసి పూజ గదిలో పెట్టి పూజ చెయ్యాలి. తర్వాత ఆ ఆకును మీ పర్సులో పెట్టుకోవాలి. ఇలా చేయటం వలన మీకు ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. 1 కేజీ బియ్యం తీసుకొని శివాలయానికి వెళ్ళి అక్కడ పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత అందులో నుంచి కొంచెం బియ్యాన్ని ఇంటికి తేవాలి. ఆ బియ్యాన్ని మీరు డబ్బులు పెట్టే బీరువాలో లేదా డబ్బు ఎక్కడ పెడతారో ఆ ప్రదేశంలో బియ్యాన్ని పెట్టడం వలన ఇంట్లో ధనానికి లోటు ఉండదు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. కుటుంబం ఎంతో సంతోషంగా ఉంటుంది. ugadi రోజున లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించి లక్ష్మీదేవిని లేదా లక్ష్మీదేవి యంత్రాన్ని పూజించాలి. తర్వాత రోజు పూజించిన ఆ యంత్రాన్ని బీరువాలో పెట్టుకోవాలి. కాబట్టి ఇంట్లో అమ్మవారిని రకరకాల పువ్వులతో అలంకరించి నైవేద్యం సమర్పించి పూజలు చేయటం వలన ఆ తల్లి ఆశీస్సులు పొందవచ్చు. ఎర్రని గాజులను లక్ష్మీదేవి దగ్గర పెట్టి పూజ చేసి వాటిని ఆ ఇంట్లో ఆడవారు ధరిస్తే మంచిది. ఈ గాజులు ఐశ్వర్యాన్ని కలిగించటమే కాక వీటి శబ్దం శుభాలను, అనురాగాలను పెంచుతుంది. 9 పసుపు రంగు గవ్వలను తెచ్చి లేదంటే తెల్లని గవ్వలను పసుపు నీళ్లలో వేసి వాటిని పసుపుగా చేసి వాటిని పూజ గదిలో పెట్టి పూజ చేసిన తర్వాత ఎర్రని వస్త్రంలో కట్టి మీరు డబ్బు పెట్టే ప్రదేశంలో పెడితే చాలా మంచిది. ఈ విధంగా చేసి మీ ఇంటిని, మీ వ్యాపార స్థలాన్ని అభివృద్ధి చేసుకోండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.